సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. డ్రగ్స్, సైబర్ నేరాలపై అవగాహనపాలకీడు PS పరిధి ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు పాలకీడు ఎస్ఐ లక్ష్మీ నరసయ్య కోమటికుంటలో సైబర్ నేరాలపైన పోలీసు కళాబృందంతో ప్రజలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది.
రేపటినాడు మీరు అనవసరంగా చిన్న చిన్న విషయాలు ఒక ఓటీపీ వస్తే, అంటే ఫోను ఇవాళ రేపు అందరి చేతులలో ఫోనే, మాకంటే తప్పదు ఇక డ్యూటీలో భాగంగా చూస్తుంటాం. నేను కూడా ఏం చూడం, మళ్ళీ యూట్యూబ్ ఆ ట్యూబ్ ఏ ట్యూబ్ చూడం, అర్థమవుతుందా? ఓన్లీ మాకు వచ్చే ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ కానీ మాకున్న ఈ ప్రోగ్రామ్స్ గురించి కానీ చూడడం జరుగుతుంది. మీకు కూడా ఎందుకు ఇంతగానం చెప్తున్నామంటే ఒక చిన్న మిస్టేక్ వల్ల మీరు వందలు వేలు లక్షలల్లా అమౌంట్ అంటే పైసలు మీకు అకౌంట్లో ఉన్న డబ్బు కానీ, అంటే మీ అకౌంట్లలో ఉన్న అమౌంట్ ఒక చిన్న నాలుగు డిజిట్స్ అంటే నాలుగు డిజిట్స్ల అంకెతోటి మొత్తం మీ అకౌంట్ మొత్తం జీరో అయ్యే పరిస్థితులు ఉన్నాయి ఈ రోజులలో. మనం ఎంతో కష్టపడితే కానీ ఒక వంద రూపాయలు సంపాదించడానికి ఎంతో కష్టపడతాం మీకు అందరూ తెలుసు. కానీ సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడో మంచిగా ఏసీలలో కూర్చొని ఒక సిమ్ తీసుకొని ఒక దొంగ ల్యాప్టాప్ పెట్టుకొని ఇవన్నీ పట్టుకొని వాడు ఎంత చాకచక్యంగా మనలో మన అకౌంట్లో ఉన్న పైసలు చాలా సులభంగా ఈరోజు మనం మనల్ని మోసం చేస్తున్నంటే వాడు గొప్పనా మనం గొప్పనా? వాడే గొప్ప. వాడు ఎప్పటిదాకా మోసం చేయగలుగుతాడు? మనకు తెలవనంత కాలం వాడు మోసం చేయగలుగుతాడు. అదే మనం కొంచెం అవేర్నెస్గా అంటే మనకు తెలిసిందనుకో ఈ విషయాలు, అతడు చేయగలుగుతాడా? చేయలేడు. అందుకు అందు గురించే మేము ప్రతిసారి పోలీస్ తరఫు నుంచి మీకు ఎవరు చెప్తారు ఇవన్నీ? ఎవరు చెప్తారా మీకు స్పెషల్గా? ఎవరు చెప్పరు కదా. సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి, మోసాలు జరుగుతున్నాయి. మేము అనుకుంటామా సరే పోతే పోయి కోమటికుంటలో పైసలు పోతే పోయినాయని మేము అనుకుంటామా? ఇలాంటి మీ పైసలు పోవద్దు, జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో కదా మేము ఇంత కష్టపడి ఒక టేబుల్, ఈ మైకు ఇవన్నీ అరేంజ్ చేసుకొని ఇంత దూరం నుంచి వచ్చి ఇంత కళాకారులు చేసేది, అవునా కదా? మీరు కూడా అర్థం చేసుకోవాలి, సమాజం మారుతుంది, మీరు కూడా మారాలి. చిన్న చిన్న విషయాలే కదా అని మీరు లైట్